Hello guys, welcome to ShivSangam Blog channel. So ఏంటంటే ఇప్పుడు మా ఇద్దరికి chips చాలెంజ్. వాళ్ళు chips అయిపోతే వాళ్ళే స్ప్రైట్. ఓకేనా? వీడియోలో
ఇద్దరు ఎవరు విన్ అయితే.
వీడియోలోకి వెళ్ళిపోదాం. నాకు రిషికి chips చాలెంజ్. ఇప్పుడు ఇప్పుడు మనము స్టార్ట్
Start start start.
అరే
దగ్గరకు కొంచెం దగ్గరకు పెట్టాను. అట్లా పెట్టాలి.
నువ్వు మాట్లాడుకో. ఊ, ఏం చేస్తున్నారా మీరు?
చేస్తున్నాం.
ఏం తింటున్నారు? వీడు చూడు మాటల్లో ఏం లేవు, లప్ప లప్ప తింటున్నాడు. చూసిరా గాయస్, రప్ప రప్ప లప్ప లప్ప తింటున్నాడు. చూసిరా గాయస్, రప్ప రప్ప లప్ప లప్ప తింటున్నాడు. కమాన్ ఫాస్ట్ కమాన్. ఎవరు ఎవరు తింటారో చూద్దాము రీ. రిషిగానే అయిపోయింది. చదువుతున్నావు ఎందుకురా? మంచిగా తిను, తిను తిను ఫాస్ట్ ఫాస్ట్. నువ్వు విను కావాలి. స్ప్రైట్ అవుతా నీకు? తిను మరి, తిను తిను. మెల్లగా తినరా రిషిగా, నోట్లో పడతలేదు.
మంచి మంచి.
సో గాయస్ చూసిరు కదా, శివ దీక్షిత్ రిషి ఇద్దరు కలిపి chips చాలెంజ్. ఈ రెండు chips ఉన్నాయి. రెండు chips ఇద్దరు ఎవరు ఫస్ట్ ఈ chips కంప్లీట్ అవుతుందో వాళ్ళకి స్ప్రైట్ కావాలంట. శివది ఇది ఉందిరా ఇంకోటి. ఓ అంటున్నా, ఓ అని. మెల్లగా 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 తినుండ్రి. నోట్లో పట్టినట్టు ఎందుకుంటారా? ఇంకా అంత ఫాస్ట్ తింటురు.
నేను చూస్తాను.
వాడు దింపుకుంటు, వాడు దింపుకుంటుండాడు, వాడు దింపుకుంటు మంచిగా కూర్చోడాడు, మంచిగా కూర్చో. వాడు దింపుకుంటుండాడు, వాడు దింపుకుంటుడు. Wow wow, come on guys, encourage guys పిల్లల్ని.
కమాన్ కమాన్ కమాన్. ఏమైనా రిషిగా చినుగుతలేదు నీకు, చినుగుతలేదురా. తీరా కమాన్ కమాన్, శివాన్ని అయిపోతుంది రా, తిను కమాన్ కమాన్. తిను డాడీ. ఏమాయరా నీ అవ నువ్వు ఒకని. నీళ్ళు లేవు ఏం లేవు, నీళ్ళు లేకుండా తినాలి. తిను తిను, మీకు నీళ్ళు అవసరం లేదు, ఏం లేదు, తిను. కమాన్. చూస్తారు కదా గైస్ ఎట్లా తింటారో. అన్నం తినమంటే తినరు, ఏమన్నా తినమన్నాం అనుకో తినరు. chips చూడు లప్ప లప్ప ఎట్లా తింటారు. chips అనగానే కథం రప్ప రప్ప తింటారు. అన్నం తినమంటే ఒక్క బుక్క తినరు. నువ్వు అన్నం తింటావా? నువ్వు తింటావా అన్నం? ఇంకా గుద్దుతా మరి, chips తింటారు. కమాన్ కమాన్ కమాన్, చలో చలో, ఎవరు ఫస్ట్? కమాన్ గైస్ చలో. చల్లు కుక్కలాగా తింటుర్రా మీరు, కుక్కలాగా తింటుర్రు. అయిపోయాయి ఈ రోజు ఇలా అన్నం తిండి అయిపోయింది. పప్పు మంచిగా వంటరికి ఇప్పుడు. రిషిగా నీ అయిపోతున్నాయా? అరే శివాని అయిపోతున్నాయి, రిషిగానే అయిపోతుంది, ఇద్దరు అయిపోతున్నాయి రా. కమాన్ కమాన్ తిను, చలో చలో చలో.
శివకోడు.
నాకు తినాలనిపిస్తుంది గాయస్ ఇలా తిండి చూస్తే. నేను ఎప్పుడు chips తినకన్నా కూడా అమ్మమ్మమ్మ chips నాకు తినాలనిపిస్తుంది. ఏ ఇలా రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి, దెబ్బ దెబ్బ తిను. అమ్మా అమ్మా అలా అయిపోలేవు. నమ్మల నమ్మలరి నమ్మలరి జల్ది జల్ది తింటారు రిషిగా.
నోట్లో తిన్నావా?
ఏ కూసో కూసో, మొత్తం మొత్తం తిను, నోట్లో ఉన్న తిను. అయిపోలేదా రిషిగా? నువ్వు లేవే చెట్, నువ్వు ఓడిపోయినావు రిషిగా. చలో గాయ్స్ చూడండి మన శివ దీక్షిత్ విన్ అయ్యింది chips ఛాలెంజ్ లో. రిషిగాడు ఇంకా కొంచెం లప్ప లప్ప జర మెల్లగా తింటుండు. ఏమైందిరా కోడి మెల్లగా తింటున్నావు?
తగ్గాలి.
పకోడీ.
పకోడి కోడి పకోడి ఇట్లా బెత్తర బెత్తర చూస్తుండీడు.
స్టార్టింగ్.
ఎందుకురా అదిరిపోతున్నావు? మరి అట్లా చూస్తున్నాయేమరా? గాయస్ chips ఛాలెంజ్ చూసినా అది ఇంకా అయిపో ఆగలేదండి, మొత్తం పాకెట్ అయిపోయింది. పాకెట్ అయిపోయినాక మాట్లాడదాం.
నేర్కొని తింటున్నా.
తుడుచుకోండి ఇట్లా. సో మొత్తం బట్టలు చూడు ఎట్లున్నాయో. మూతి తుడుచుకోండి, మూతి తుడుచుకోండి. మొత్తం మీరు chips ఛాలెంజ్ చేసిర్రా, కాళ్ళమ్గా చేసిర్రా మీరు? కొట్టంలో బర్రెలు ఉంటాయి చూడు, అట్లా చేసిర్రు మీరు, కొట్టమే చేసిర్రు మొత్తం. సో గాయస్ అదండి ఈరోజు మన chips ఛాలెంజ్. శివ దీక్షిత్ రిషి ఇద్దరు రెండు రెండు చిప్స్లు ఫినిష్ చేసిర్రు. ఇద్దరు కలిపి రెండు చిప్స్లు నాలుగు ప్యాకెట్లు రెండు నిమిషాలు అదో ఒరగొట్టిర్రు. ఓకేనా? సో ఈ ఛాలెంజ్లో మన శివ దీక్షిత్ విన్ అయ్యిండు. సో గాయస్ చూడండి ఎట్లా ఉంది మన వీడియో. సో గాయస్ చూసారు కదా ఈరోజు chips challenge with Shiva Dikshit and Rishi ఎట్లా ఉంది వీడియో? మస్తు వచ్చింది వీడియో. ఓకేనా? సో చాలా బాగా ఛాలెంజ్ చేశారు ఇద్దరు, రిషి శివ దీక్షిత్. ఓకేనా? సో ఎట్లా ఏమైంది ఇది? ఓకేనా? సో గాయస్ సో ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మీరే కాకుండా ఇంకో ఐదుగురికి ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళని కూడా షేర్ చేసుకోమనండి, subscribe చేసుకోమనండి. కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి.
ఇంకా కొన్ని ఉన్నాయి.
ఉన్నారు ఉన్నారు కమెంట్ చేయమని తప్పకుండా చేయండి, కమెంట్ తప్పకుండా చేయండి. ఓకేనా? సో ఇదండి ఈరోజు video chips challenge with kids. So మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. టిల్ then నేను మీ సంగం అండి, signing off for the day.
Signing off.
Bye చెప్పండి డాడీ, బాయ్ చెప్పండి.
Bye.